సాధారణంగా శివుణ్ణి లింగరూపంలో చూస్తాం, కానీ అమ్మవారిని ఎప్పుడైనా లింగరూపంలో చూసారా? ఇక్కడ అమ్మవారు లింగరూపంలో కొలువై ఉండడమే ఈ ఆలయం మొదటి విశిష్టత. కోయంబత్తూరు సమీపంలోని వెల్లంగిరి కొండల్లోని ఈశాయోగా కేంద్రంలో సద్గురు శ్రీ జగ్గి వాసుదేవ్ గారు రెండు వేల పది జనవరిలో ఈ ఆలయంలో లింగభైరవీదేవిని ప్రతిష్ఠించారు. ఈ దేవి అత్యున్నత స్త్రీ శక్తికి ప్రతీక. దేవి ప్రతిష్టాపన ప్రాణప్రతిష్ఠ ప్రక్రియ ద్వారా జరిగింది. సహజంగా ఏ దేవతామూర్తి ప్రతిష్ఠ అయినా మంత్రం లేదా హోమం ద్వారా జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ ఒక యోగిలో ఉండే ప్రాణశక్తిని ఉపయోగించి దేవతామూర్తిలో శక్తి నింపే విధానం. ఇటువంటి ప్రక్రియ ఈ కాలంలో చాలా అరుదు. కాళరాత్రి లాంటి నల్లటి ఛాయతో, తీక్షణమైన కళ్లతో, వెలుగులు చిమ్మే త్రినేత్రంతో, తన వైభవాన్ని చాటే బంగారు రంగు చీరతో పది చేతులు చాచి మనల్ని ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది లింగభైరవీదేవి. మనకి అమ్మవారు లింగరూపంలో కొలువై ఉన్న ఆలయాలు చాలా అరుదు. కొన్ని ఉన్నా కూడా అవి మారుమూల ప్రదేశాల్లో పెద్దగా గుర్తింపు లేకుండా ఉన్నాయి. జనవాహినికి అందుబాటులో ఉన్నటువంటి దేవతామూర్తి ఈ ఆలయం ఒకటే. ఇక ఈ ఆలయంలో స్త్రీలే పూజారులుగా వ్యవహరించడం మరొక విశేషం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.